Hi guys, welcome to our channel. మేము ఈరోజు అయితే కువైట్లో ఉండే నెక్స్ట్ మార్కెట్ మాల్కి అయితే వెళ్తున్నాము. మన ఇండియాలో మనకు డీమార్ట్ అవన్నీ ఎలాగో, రిలయన్స్ మార్ట్ ఎలాగో, ఇక్కడ కూడా next mall and Lulu centre and ఇంకా ఇలాంటి రకాలటి చాలా ఉన్నాయి ఫ్రెండ్స్.
hi, ఈరోజు మేమైతే
దాంట్లో మనమైతే ఇప్పుడు నెక్స్ట్కి అయితే వెళ్తున్నాము.
మీకే తెలియదు, మాకే తెలుసు.
మొత్తానికి దగ్గరికి అయితే వచ్చాము. స్కిప్ చేయకుండా చూడండి వీడియోని, చాలా క్రేజీగా ఉంటుంది వీడియో అయితే.
ఏదే రాదు బ్రో, ఏం రాదు, అవి పాయింట్లు.
ఏదో ఒక రోజు తినారు వచ్చాదిలే.
బ్రో ఈ పెట్టేదిలే. అందుకే వాడు అది పెట్టాడు చూడు ఎదురుగా, మంచి తెలివైనాడు కానీ.
నువ్వే ఎత్తుకోరా, నాకు తెలుసు ఉంటాయని.
ఏ
లేకపోతే మళ్ళీ దగ్గర ఎత్తుకొని వచ్చా.
మళ్ళా కరుస్తాడనే.
ఉంటాయని నాకు తెలుసు.
మనకి ఎంట్రన్స్ కాగానే షాంపూలు అయితే ఉన్నాయి ఇక్కడ చూడండి. ప్యాంటీన్
లిస్టు
జోబిలో జోబిలో ఉంది బ్రో. లైట్లు అన్ని ఆఫర్లో ఉన్నాయి ఇప్పుడు. ఫెస్టివల్ మూడు కాబట్టి కువైట్లో. మాకైతే ఇప్పుడు లిస్ట్లో ఉండేవి అయితే కావాలి ఫ్రెండ్స్. ఇవన్నీ కువైట్లో ఇవన్నీ తీసుకోవడానికి వచ్చాము మేము. అన్నీ అయితే ఆఫర్లోనే ఉన్నాయి ఇప్పుడు నెక్స్ట్లో. మిక్సర్లు
ఈ సామాన్లు వీడియో తీసిన సామాన్లు
తీర్చా బ్రో. చూడండి, మొత్తానికి మనకి ఎన్ని సామాన్లు అయితే కావాలో అన్నీ తీసుకొని వచ్చేసాం ఇంటికి. ఇప్పుడు ఇవన్నీ మనం మన రూమ్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలి. ఓపెన్ చేసాం చూడండి, ఇవన్నీ మనం ఇప్పుడైతే ఇండియాకి ఎత్తుకొని పోతున్నాము. మా మామ అయితే ఇండియాకి పోతున్నాడు. ఇక్కడ కువైట్లో సాఫర్ అంటారు. అయితే ఎప్పుడో 23వ తేదీ పోతున్నాడు. ఈరోజు ఎందుకురా ఇవన్నీ తీసుకున్నారంటే మాకు ఆఫర్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు కువైట్లో బక్రీద్ ఫెస్టివల్ నడుస్తుందని చెప్పి అన్నీ అయితే ఆఫర్ పెట్టినారు. అందుకని ఇప్పుడే మనం తీసేసుకున్నాము. మన తెలుగు వాళ్ళ గురించి అందరికీ తెలిసిందే కదా బ్రో, ఒక రూపాయి తక్కువ ఏడంటే అక్కడే తీసుకుంటాం మనం ఖచ్చితంగాను.
ఒకటే ఉంది, ఒకటే కాదు మూడు
చూడండి, మనం చాక్లెట్స్, చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా ఫ్రెండ్స్ అంతా, వాళ్ళ కోసము, మన ఇంట్లో వాళ్ళ కోసము, అందరి కోసం అయితే షాంపులు, ఒక సెంటు డబ్బా, ఇంకా వచ్చి చాక్లెట్స్, మనకి ఇంట్లోకి ఏమేమి కావాలో అన్నీ అయితే తీసేసుకున్నాము పిల్లల కోసం అని చెప్పి అన్నీ.
సెంటు బాగుంటుంది రాయల్ మీద. పసుపు ఇంట్లో కదా.
ఎందుకంటే చిన్నప్పుడు మేము కూడా kuwait నుంచి ఎవరైనా వస్తే kuwait చాక్లెట్లు kuwait చాక్లెట్లు అని అంటూ ఉన్నాము, ఏదైనా ఒక చాక్లెట్ ఇస్తే. చూసారుగా, వీటన్నిటికైతే మాకు 100 దినార్లు అయితే అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.